హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ విశాఖపట్నం హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ఓకే ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నేడు స్థిరంగా ఉన్న బంగారం ధర స్వల్పంగా పెరిగిన వెండి ధర ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే యాభై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే అరవై ఆరు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాము ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిర్ బంగారం ధర అయితే యాభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాము ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అయితే నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే యాభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పది గ్రాముల తులం వెండి అయితే తొమ్మిది వందలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్